హాయ్ అండి, ఇంక ఇప్పుడైతే నేను ప్యాంట్ కట్ చేస్తున్నానండి. ఈ ఈ ప్యాంట్ లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్, తర్వాత వేస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్, సీటు ఫార్టీ, మోకాల్ లూజు సెవెంటీన్, బాటమ్ వచ్చేసి ఫోర్టీన్, కిస్తా రౌండ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్. ఈ మెజర్మెంట్స్తో నేను ఇప్పుడు ప్యాంట్ అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఇలా ప్యాంట్ బిట్ తీసుకున్న తర్వాత ఉల్టా సీదా అనేది చూసుకోవాలి. మనకి ఇలా నేమ్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఇది ఉల్టా అనమాట, ఇది వచ్చేసి సీదా. చూడండి నేమ్ క్లియర్గా కనిపిస్తుంది కదా ఇది. ఇప్పుడైతే ఇలా వేసేసుకున్నాను నేను. వేసేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే కింద మనము ఇక్కడ చూడండి కనిపిస్తుందా, ఫస్ట్ అయితే ఇక్కడ ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ మార్క్ చేసేస్తున్నాను. తర్వాత టూ ఇంచ్ గ్యాప్తోనైతే ఒక లైన్ మార్క్ చేస్తున్నాను. మనకి ఇది ఫోల్డింగ్ కోసం కింద మనం ప్యాంట్ ఫోల్డ్ చేస్తాం కదా అదనమాట. ఇప్పుడు ఇది మార్క్ చేసుకున్నాను చూడండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇలా మార్క్ చేసుకున్నాను కదా, క్లియర్గా కనిపిస్తలేదు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనకి థర్టీ సారీ ఫార్టీ లెంత్ అయితే దీంట్లో నుండి మనకి పైన బెల్ట్ వస్తుంది కాబట్టి వన్ ఇంచ్ తగ్గించి వన్ ఇంచ్ తగ్గించేసి థర్టీ నైన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడికి ఈ గీత దగ్గరికి, కింద గీత దగ్గరికి కరెక్ట్గా థర్టీ నైన్ పెట్టాను. ఇక్కడ వచ్చేసి చూడండి ఇప్పుడు ఫా లేదంటే ఇట్లా ఫార్టీ కరెక్ట్గా పెట్టేసుకొని ఇక్కడ వన్ ఇంచ్ తగ్గించి పెట్టేసుకోండి. అర్థమైందిగా? అలా అయినా ఇలా అయినా తగ్గించేసిన తర్వాత ఇక్కడ నుండి మనం థర్టీ నైన్ పెట్టుకున్న తర్వాత మనకి కిస్తా రౌండ్ తీసుకున్నాం కదా ట్వంటీ ఫైవ్, కిస్తా రౌండ్ ట్వంటీ ఫైవ్ని మనం మూడు భాగాలుగా చేస్తే ఎంత వస్తుందో దాన్ని ఇక్కడ వేసుకోవాలి. మనకి ఎయిట్ పాయింట్ త్రీ వస్తుంది దాదాపు. ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. ఇది లెంత్, ఇక్కడ నుండి కిస్తా రౌండ్ మూడు భాగాలుగా చేసేసుకొని వేసుకున్నాము. అండ్ ఇక్కడ మోకాల్ హైట్ అనేది పెట్టుకోవాలి. మోకాల్ హైట్ పెట్టుకునేటప్పుడు ఏం చేయండి అంటే మనకి ఫుల్ లెంత్లో నుండి సగం తీసుకోండి. సగం ఎంత వస్తుంది చూడండి, ఇలా సగం ట్వంటీ వస్తుంది. ఈ ట్వంటీని మనం ట్వంటీ నుండి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మనము కిందికి తీసుకోండి. అంటే దాదాపు ట్వంటీ వన్ అండ్ హాఫ్ లేదా ట్వంటీ టూ వరకు అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా. నేను వచ్చేసి ఇప్పుడు ట్వంటీ వన్ అండ్ హాఫ్ దగ్గరకు ఒక మార్క్ చేశాను. ఇలా మూడు మార్క్స్ పెట్టుకున్న తర్వాత ఇవి స్ట్రేట్గా మార్క్ చేసేసుకోండి ఈ విధంగా. ఈ విధంగా మూడు లైన్స్ అయితే మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే ఇక్కడ ఒక ఈ కినార అనేది కట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఒక పావు ఇంచుకి ఇలా మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఇప్పుడు సీట్ లూజు, సీట్ లూజ్ని నాలుగు భాగాలుగా చేస్తే సీట్ లూజ్ని ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ ఈ ఏమంటారు దీన్ని ఏమంటారు కదా, ఇలా రౌండ్గా తీస్తాం కిస్తా దగ్గర. ఇక్కడ వచ్చేసి మనము పావు తక్కువ రెండు వరకు పెట్టేసుకోండి. ఇక్కడ ఏ సైజు వరకైనా దాదాపు ప ఒకటిన్నర రెండు అలా పెట్టుకుంటారనమాట. ఇక్కడ నేను పావు తక్కువ రెండు పెడుతున్నాను ఈ లైన్ దగ్గర నుండి. అండ్ పైన వచ్చేసి రెండు పావు పెడుతున్నాను. చూడండి ఇక్కడ ఇది మార్క్ వదిలేసి రెండు పావు దగ్గరికి మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసిన తర్వాత దీన్ని ఇలా లైన్ మార్క్ చేసేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి మనకి సీట్ లూజు, సీట్ లూజు మనకి ఎంత ఫార్టీ కదా, ఫార్టీని నాలుగు భాగాలుగా చేస్తే టెన్ వస్తుంది. టెన్కి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం కలపండి, లేదా వన్ ఇంచు కలపండి. సీట్కి ఇటు సైడ్ హాఫ్ ఇంచు ఇటు సైడ్ హాఫ్ ఇంచు కదా, వన్ ఇంచు కలపండి. ఎంత వస్తుంది మనకి లెవెన్ ఇంచెస్ వస్తుంది. ఈ లెవెన్ ఇంచెస్ దగ్గరకు ఒక మార్క్ చేయండి. అండ్ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుండి సీట్ లూజ్ ఎంత వచ్చింది మనకి టెన్ ఇంచెస్. టెన్ ఇంచెస్కి ఒక ఒక నిమిషం అది తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఎంత వచ్చింది మనకి దాదాపు ఇక్కడ నుండి ట్వెల్వ్, ఈ టోటల్ ఇక్కడ వరకు లెవెన్ వచ్చింది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత వచ్చింది మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్ వరకు వచ్చింది. దీన్ని మిడిల్కి చేస్తే ఇక్కడ ఒక మార్క్ పెట్టేసుకోండి. మార్క్ పెట్టేసి ఇక్కడ నుండి ఒకసారి కొలవండి ఎంత వచ్చింది మనకి. ఈ కింద ఇప్పుడు మనం ఇక్కడ ఒకటి మార్క్ చేసాం కదా, ఇక్కడ వరకు కరెక్ట్గా సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సేమ్ ఇక్కడ కూడా అంతే సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకోండి. సేమ్ మళ్ళీ కింద కూడా అంతే, ఇక్కడ కూడా సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకోండి. సిక్స్ అండ్ హాఫ్ పెట్టేసుకున్న తర్వాత ఇది ఒక లైన్ లాగా డ్రా చేసేసేయండి. ఇది మనకి మిడిల్ వస్తుంది అనమాట. మిడిల్ నుండి మనకు అటు ఇటు మెజర్మెంట్స్ అనేది పెట్టుకోవాలి.
ఓకేనా? ఇలా ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మోకాల్ సారీ మోకాల్ లూజు మోకాల్ లూజు మనకి ఎంత వచ్చింది? సెవెంటీన్. సెవెంటీన్ అంటే మనకి ఎంత వస్తుంది? ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్కి ఒక వన్ ఇంచ్ కలిపితే నైన్ ఇంచెస్, అంటే one inch sorry half inch కలపాలి. ఎయిట్ అండ్ హాఫ్కి ఒక హాఫ్ ఇంచ్ కలిపితే మనకి నైన్ ఇంచెస్. ఆ హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఖర్చుల కోసం అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇటు ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్, ఇటు ఫోర్ అండ్ హాఫ్ అలా పెట్టేసుకోండి. ఓకేనా? అండ్ తర్వాత ఇక్కడ బాటమ్, ఇక్కడ బాటమ్ ఎంత వచ్చింది? ఫోర్టీన్. ఫోర్టీన్ అంటే మనకి ఎంత వస్తుంది? సెవెన్. సెవెన్కి ఒక హాఫ్ ఇంచు కలపండి, seven and half. Seven and half అంటే మనం ఎంత పావుతొక్క నాలుగు పెట్టేసుకోవాలి. ఇటు పావుదొక్క నాలుగు, ఇటు సైడు పావుదొక్క నాలుగు. ఓకేనా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవి స్ట్రేట్గా ఇలా లైన్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మాత్రం స్ట్రేట్గా పెట్టేసుకోవాలి. సరే, ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ వేస్ట్ లూజ్, వేస్ట్ లూజ్ ఎంత మనకి థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ని నాలుగు భాగాలుగా చేస్తే ఎంత వస్తుంది? నైన్. నైన్ ప్లస్ మనకి ఖర్చు కోసం ఒక వన్ ఇంచు, ఎంత? Ten inches. Ten inches దగ్గరికి మార్క్ చేస్తాం. ఇక్కడ సీట్ లూజ్ కూడా ఒకసారి ఇక్కడ చూసుకోవాలి. సీట్ లూజ్ ఎంత మనకి? ఫార్టీ. ఫార్టీ అంటే నాలుగు భాగాలుగా చేస్తే టెన్ వస్తుంది. టెన్కి ఒక వన్ ఇంచు కలపండి, ఎంత వస్తుంది? లెవెన్ ఇంచెస్ వస్తుంది. ఇలా ఇప్పుడు మనకి ఏ స్కేలు యూజ్ అయితే ఆ స్కేలు యూజ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి ఇలా మనము షేప్ అనేది తీయాలి. ఓకేనా? ఇప్పుడు ఇలా కర్వ్ స్కేల్ అని యూజ్ చేసేసి మనము, కర్వ్ స్కేల్ అంటే ఇలా షేప్ స్కేల్ ఉంటాయి కదా, షేప్ స్కేల్తోని ఇలా. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ సైడ్ ఓకేనా? ఇప్పుడు ఇలా ఇది కూడా కరెక్ట్గా తిరగాలి. ఓకే, వచ్చేసింది. ఇప్పుడు మనకి ఫ్రంట్ అయిపోయినట్టే, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ కొంచెం లైట్గా ఇలా కిందికి రేజ్ ఇవ్వాలి, లైట్గా. ఓకేనా? అలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి జిప్పు కోసం ఒక రెండు పావు దగ్గరకు ఒక మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మనకి జిప్ వస్తుంది. తర్వాత ప్యాకెట్ కోసం ఇక్కడ నుండి రెండు ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేయండి. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఒక సెవెన్ అండ్ హాఫ్ వరకు మార్క్ చేయండి. ఇది ప్యాకెట్ కోసం. ఓకేనా? ఇప్పుడు రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనకి సారీ ఇక్కడ కనిపించలేదు కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి మనకి వేస్ట్ లూజ్ అనేది తీసుకోవాలి. వేస్ట్ లూజ్ ఎంత మనకి నైన్ వస్తుంది. అంటే వేస్ట్ లూజ్ నా థర్టీ సిక్స్ కాబట్టి నాలుగు భాగాలుగా చేస్తే నైన్ ఇంచెస్ వస్తుంది. నైన్ ఇంచెస్కి ఇలా ఇక్కడ వన్ ఇంచ్ కలిపాము. ఓకేనా? ఇక్కడ సీట్ లూజ్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ కదా, ఫార్టీ అంటే నాలుగు భాగాలు చేస్తే టెన్, దానికి ఒక వన్ ఇంచ్ కలిపి ఇక్కడ లెవెన్ పెట్టేస్తాం. ఇక్కడ వచ్చేసి ఇది ప్యాకెట్ కోసం ఇక్కడ నుండి ఇక్కడికి టూ ఇంచెస్ పెట్టాము. తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి సెవెన్ అండ్ హాఫ్ పెట్టాము. ఇది రెండింటిని ఇలా మార్క్ చేసాము క్రాస్గా. ఓకేనా? ఇదేమో జిప్ కోసం అనమాట. ఈ కింద నుండి ఒక రెండున్నర దగ్గరికి మార్క్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది, కట్ చేసేస్తాను. కరెక్ట్గా ఈ లైన్ పైనే మార్క్ కట్ చేసేయండి. ఎక్కువ చేసినా తక్కువ చేసినా మనకు లూజు టైట్ అలా వస్తుంది అనమాట. నేను ఇది మొన్న ట్రయల్కి ఒక ప్యాంట్ కుట్టాను, తర్వాత మంచి క్లాత్తోనే ఒక ప్యాంట్ కుట్టాను, అది సెట్ అయిపోయింది. అందుకని మళ్ళీ ఇంకొక ప్యాంట్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తూ కట్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి.
ఓకేనా, మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ని మనం ఇలా తీసిన వైపే ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇప్పుడు చూడండి, మీకు ఇక్కడ ఎక్కువ చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా వేసేసుకొని ఓకేనా, ఇలా పెట్టుకున్న తర్వాత ఈ పైన మాత్రం మనకి ఒక ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసాను. ఇప్పుడు ఒకసారి ఈ గీత దగ్గర నుండి కరెక్ట్గా మిడిల్లో ఉందా లేదా చూసుకోండి. ఎంత టెన్ అండ్ హాఫ్, ఇక్కడ కూడా టెన్ అండ్ హాఫ్, ఇక్కడ కూడా కొంచెం. ఓకే, ఇప్పుడు కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనకి కిస్తా రౌండ్ అనేది కరెక్ట్గా రావడం కోసం మనం ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు రేజ్ అయితే తీయాలండి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక టూ ఇంచ్ వరకు ఎక్స్ట్రా మార్క్ చేశాను. అయితే ఇక్కడ రేజ్ అని చెప్పాను కదా, ఈ రేజ్ అనేది ఇలా ఇచ్చేసేయండి ఈ విధంగా.
ఈ విధంగా ఇచ్చిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ నుండి ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ పెట్టుకోవాలి ఎంత, ఇప్పుడు ఇక్కడ నుండి మనకి నడుము లూజ్ పెట్టుకోవాలి. నడుము లూజ్ ఎంత మనకి nine inches, nine inches one inch కలిపితే టెన్ ఇంచెస్. మనకి ఇక్కడ ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్ వచ్చింది. అలాగే బ్యాక్ మనము ఫ్రిల్ చిన్నగా ఫిల్స్ అని పెడతాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా, ఓకేనా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. తర్వాత సీట్ వచ్చేసి ఇక్కడ నుండి ఎంత మనకి పదకొండు పెట్టాం కదా, పదకొండుకి ఒక వన్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పెంచ ఒక వన్ ఇంచు పెంచండి. ఎంత మనకి పన్నెండు ఇంచులు. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుండి కొంచెం కిందికి ఇలా రేజ్ ఇవ్వండి లైట్గా. చూడండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలా తర్వాత ఇక్కడ కూడా కింద కూడా ఇక్కడ ఒక ఒకటి పావు ఇంచులు పెట్టుకోండి, లేదా వన్ ఇంచ్ సరిపోద్ది. ఒకటి పావు పెట్టేసాను. ఇక్కడ ఒక వన్ ఇంచు. ఇక్కడ కింది నుండి కొంచెం వదిలేసి ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి మనకి కిస్తా రౌండ్ ఎంత రావాలి, ట్వంటీ ఫైవ్ కదా. ఇక్కడ నుండి ఇక్కడికి చూడండి ఎంత వచ్చింది, లెవెన్ ఇంచెస్ వచ్చింది. ఈ లెవెన్ని మళ్ళీ ఇక్కడికి పెట్టండి, మనకి ఎంత రావాలి, ట్వంటీ ఫైవ్ రావాలి. చూడండి కరెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే ఇక్కడ ఈ సైజ్కి అయితే ఒక టూ అండ్ హాఫ్ పెట్టినా కూడా సరిపోద్ది ఇలా. ఓకేనా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కలిపేసేయండి. ఫస్ట్ ఇలా స్ట్రైట్గా ఇలా ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి సీట్ వచ్చింది కదా, మనం ఇలా స్ట్రైట్గా మార్క్ చేయాలి. అయితే ఇక్కడ మనము ఎక్స్ట్రా కోసం ఒక టూ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి ఖచ్చితంగా, ఎప్పుడైనా లూజ్ టైట్ అయినా కూడా తీసుకోవడం కోసం. ఇలా వేసేసిన తర్వాత దీన్ని ఇలా చేయండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా అంతే సేమ్. ఇప్పుడు మనకి కరెక్ట్గా సీట్ లూజ్ అనేది వచ్చింది అలా చూద్దాం. సారీ, కిస్తా రౌండ్. ఇక్కడ నుండి నేను బెల్ట్ వేస్తాను కాబట్టి ఒక త్రీ ఇంచెస్ మైనస్ చేసేసేయండి. వేసేసి ఇక్కడ నుండి చూడండి ట్వెల్వ్ ఇంచెస్ వచ్చింది. ఈ ట్వెల్వ్ని మళ్ళీ ఇక్కడ నుండి ఖర్చు వదిలేసి చూడండి కరెక్ట్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఇక్కడ కూడా ఖర్చు వదిలేసాం, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి కట్ చేద్దాం. ఇప్పుడు రెడీ అయిపోయింది చూడండి, ఓకేనా. ఇలా కట్ చేయాలన్నమాట ప్యాంట్. ఇది వచ్చేసి మనకి థర్టీ సిక్స్ వేస్ట్ సైజ్ అనమాట, ఓకేనా. తర్వాత ఇంకా ప్యాకెట్స్ అవి ఇవన్నీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసేసుకోవాలి. ప్యాంట్ కటింగ్ అయితే ఇంతే అనమాట.
మనకి దీంట్లో ప్యాకెట్స్ రావాలి. తర్వాత ఇవి వచ్చేసి రెండు మనకి బ్యాండ్కి రావాలి, నడుం పట్టీకి. ఇవన్నీ కూడా వాటి కోసం యూజ్ చేస్తాం. ఏ క్లాత్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. కాబట్టి చిన్న పీస్ కూడా మనము వేస్ట్గా పడేయొద్దు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కుట్టిన ప్యాంట్లు కూడా నేను వెంటనే చూపిస్తాను.